తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య, ఆగమ, వాస్తు, పురాణ పండితులు బ్రహ్మశ్రీ క్రొత్తపల్లి సురేష్ శర్మ గారు. నమస్కారం గురువు గారు.
ఆయుష్మాన్ నాయన. ఓకే.
ఫిబ్రవరి నెలలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది?
కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం పోయిన సంవత్సరం నేను చెప్పాను, పెద్దగా మీ మీద ప్రభావం ఉండదు, మీరేం వరి కావద్దని. కానీ ఈ సంవత్సరం అష్టమ శని ప్రభావం ఒక్కొక్కరు మీ మీద పడుతూ వస్తుంది. అంతో ఇంతో అశుభాలు ఉంటాయి. అందులో ఆయుష్స్థానంలో శని సూర్యులు గ్రహయుద్ధం నడుస్తుంది కాబట్టి కొత్త కొత్త వాహనాలు కొనుక్కొని వెళ్ళేవాళ్ళు. అలాగే భార్యాభర్తల స్థానం అని చెప్పబడేటువంటి రెండో ఇల్లు కుటుంబ స్థానం, ఆ స్థానాధిపతి శని, కుటుంబ కుటుంబాధిపతి సూర్యుడు. కాబట్టి భార్యాభర్తల మధ్య అనవసరమైనటువంటి స్ప్లిట్స్ లేచే అవకాశాలు ఉంటాయి. మొండితనానికి వెళితే దానివల్ల చాలా సఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. భవిష్యత్తు అగమ్య గోచరంగా మారే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే కొత్తగా పెళ్లి చేసుకుంటున్న వాళ్ళు సరైనటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఏదో తొందరపడిపోయి డెసిషన్ తీసుకుని దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. అంటే మీన్స్ అమ్మాయి అబ్బాయి బాగున్నారులే అని జాతకాన్ని ఓవర్లుక్ చేసేసి ఆ జాతకంలో ఏదో చిన్న చిన్న పరిహారాలు లాంటివి చేసేసి ఆ తర్వాత ఫ్యూచర్లో ఇబ్బంది పడే అవకాశాలు వస్తాయి. ఇప్పుడు తీసుకునే డెసిషన్ అలాంటి కీ డెసిషన్స్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఇంకోటి, ధనస్థానాధిపతి కూడా సూర్యుడే అయినాడు కాబట్టి, అష్టమంలో ఉన్నాడు కాబట్టి అనవసరమైనటువంటి భీతి కలిగించి, అంటే మీకు ఎలా ఉంటుందంటే ఒక పోలీస్ ఆఫీసరు మీకు సంబంధం లేని కేసు వచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళి నేను అది ఇరికిస్తా ఇది ఇరికిస్తారను, మీకు మీరు అక్కడ కనపడ్డారను మీ ధనాన్ని అపహరించే ప్రయత్నం చేయించవచ్చు. అందరూ ఆఫీసర్లు అలా ఉంటారని కాదు, అంటే మీకు లేని మాటల్ని చెప్పి మిమ్మల్ని భయపెట్టి డబ్బు తీసుకునే వ్యవస్థ మనకేం కనపడుతుందంటే రౌడీ పోలీస్ వ్యవస్థలే కనపడతాయి. అంటే మనల్ని భయపెట్టి డబ్బులు వసూలు చేసేది. కాబట్టి భయపడద్దు, మీలో నిజాయితీ ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు దాన్ని భయపడకుండా డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే మీ ఆస్తికి సంబంధించి మీ హక్కుకు సంబంధించి తీసుకునే నిర్ణయాల్లో పారదర్శకంగా ఉండండి. ట్రాన్స్పరెన్సీ, అబద్ధాలకు కానీ వాక్స్థానాధిపతి కాబట్టి సో పొరపాటున ఇతరుల ఇన్ఫ్లుయెన్స్తో అబద్ధాలు బుర్రకెక్కించుకోవడము, ఎవడో ఏదో చెప్పాడని అటలు అంటారు, ఈ అటలు అటలైపోతాయి మన జీవితంలో. కాబట్టి ఎవరో చెప్పారు అనేటువంటి ఒక మ్యాటర్ని నువ్వు ఇంకో రకంగా కన్వే చేసి నీ యొక్క కుటుంబంలో కావచ్చు, నీ వ్యాపారంలో కావచ్చు, నీ ఆర్థిక విషయాల్లో కానీ నీకు స్పష్టత లేకుండా మాట్లాడడం ద్వారా ఖచ్చితంగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ కూడా మనకి పునర్వసు నక్షత్రం గురువు ఉంటాడు, అట్లాగే పుష్యమి నక్షత్రం శని ఉన్నాడు, బుధుడు నక్షత్రం అయినటువంటి ఆశ్లేష ఉంది. కాబట్టి కొంచెం నిర్ణయాలు కొంచెం ఆచితూచి తీసుకోవాలి. తర్వాత తండ్రికి కొంత అనారోగ్యం వచ్చే అవకాశాలు ఎస్పెషల్లీ ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి ఉన్నాయి.
పితృవర్గాల వారికి అనారోగ్యాలు, తాతలు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు గతించే అవకాశము, లేకపోతే తండ్రి ఆరోగ్యం బాగలేకపోతే ఇబ్బంది పడడం, ఇవన్నీ కామన్గా జరిగేవి. బాగలేని వాళ్ళు పోతే సరే అనారోగ్యంతో పోయినారు, వాళ్ళు చాలా రోజుల నుంచి సఫర్ అనుకోవచ్చు. కానీ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు మీకు సపోజ్ మీరు ఒక థర్టీ ఇయర్స్ అనుకుంటే, మీ తండ్రి గారు ఒక ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీలో ఉన్నారనుకుంటే డెఫినెట్గా వారి యొక్క హెల్త్కి సంబంధించి చెకప్స్ చేయించడం, వారి ఆరోగ్యం గురించి, అంటే ఇది మన కోసం ఆయన రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడి మిమ్మల్ని బాగా చదివించారు కదా, సో వారి ఆరోగ్యం ఎలా ఉంది అనేది కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఆ కొడుకుల మీద ఉంటుంది. సో తండ్రికి కొద్దిగా ఇబ్బందికరమైన కాలం నడిచే అవకాశం ఉంటుంది. దీర్ఘరోగాలు కూడా బయటపడవచ్చు. అది ఇప్పుడు తొందరగా మేలుకుంటే ఆ వ్యాధులకి సత్వర చికిత్స అందడం ద్వారా వారు సర్వైవల్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వ్యాపారస్తులకి కూడా ఏమి ఇబ్బందికరమైనది లేదు. కాకపోతే వాక్కు విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి. కొత్త వ్యాపారాలకు సంబంధించి పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా ఆలోచన చేసి పెట్టాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఓవరాల్గా అయితే ఈ చెప్పినటువంటి క్రిటికల్ ఇష్యూస్ ఏంటంటే భార్యాభర్తలు అండ్ కుటుంబం ప్లస్ తండ్రి ఆరోగ్యం, ఈ మూడు అంశాల మీద వీరు మృత్యుంజయ శాంతులు కానీ ఈశ్వరుడికి అభిషేకాలు కానీ ఇవి చేయించుకోవడం మంచి శుభాలు కలిగిస్తుంది.
గురువు గారు, చాలామంది రాశి ఫలితాన్ని నమ్ముతారు, నమ్మరు. సో నేనైతే ఒక astrology చేసే ఒక యాంకర్గా మాత్రం నేనైతే నమ్ముతాను. కొంతమంది ఏమంటున్నా అంటే నీది నాది ఒకటే జాతకం, కానీ నువ్వు నీచుడివి, <laughs> నేనేమో రాజయోగినానా అని ఇట్లా అంటుంటారు. సో నిజంగా ఈ రాశి ఫలితాలన్నిటి ఎవరికి వర్తిస్తాయంటారు?
ఫస్ట్ మీలాంటి వారికే కాదు నాన్న, మీరు మామూలుగా హేతుబద్ధతతో ప్రశ్నించిన, ఒక రేషనలిజం భావంతో ప్రశ్నించిన, నాస్తిక భావంతో ప్రశ్నించిన, లేదు పూర్తి సంపూర్ణ దైవభావంతో ప్రశ్నించిన ప్రశ్న అయితే ఒకటే, అసలు ఈ రాశి ఫలాలు పనిచేస్తాయా?
అవును
ఖచ్చితంగా పనిచేస్తాయి. అయితే ఇక్కడ చాలామందికి మరి నేను నేను వృషభ రాశిలో ఉన్నాను, నా పేరు వెంకటేశ్వర్లు, నాతో పాటు పక్కనే వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు, ఆయనేమో బ్రహ్మాండంగా ఈ సంవత్సరం సంపాదించాడు, నేనేమో అడుగును పడిపోయాను అంటారు. మరొక ఆయన వెంకటేశ్వర చౌదరి గారు బ్రహ్మాండంగా సంపాదించారు, వెంకటేశ్వర శాస్త్రి గారు బాగా సంపాదించారు, నాకేమీ లేదు అంటారు. బిలో ప్రావర్టీలో ఉన్న అతను అసలు ఇది ఏవి పట్టించుకోకుండా కూడా కొంతమంది వెళ్ళిపోయేవాళ్ళు ఉంటారు.
అవును.
ఇక్కడ మనం రాశి ఫలాలు ఒకటే, మరి బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అందరికీ సమమైన ఖచ్చితమైన ఏజ్ ఫ్యాక్టర్ ఒకటి ఏంటి, రోజులు సెకండ్స్తో కూడా ఒక్కరు ఒకే సమయంలో పుట్టడం అనేది జరుగుతుంది.
అవును,
కానీ వాడెవడో నువ్వు ఎట్లా ఐడెంటిఫై చేస్తావు?
చేయలేం.
ఒక గంప నిండా రక ఒకే చెట్టు కాచిన పండ్లే అన్నీ ఒకే సైజులో మామిడి పండ్లు ఉన్నా ఎక్కడో లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంటుంది.
అవును. ఎస్ అవును.
మీరు కావాలంటే మీరు దీంట్లో నక్షత్రగ్రహ తారకానాం అని ఆదిత్య హృదయంలో ఉంటుంది. నక్షత్రగ్రహ తారకానాం అంటే నక్షత్రాలు వేరు, గ్రహాలు వేరు, తారకలు వేరు. ఇప్పుడు మనకు ఆకాశం నిండా కనపడేవి తారకలు. సో నక్షత్రాలు అనేవి సపరేట్. ఈ నక్షత్ర మండలాన్ని బట్టి ఆ రాశిలో ఎవరు పుట్టినా అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అశ్విని నక్షత్రంలో ఒక చిన్న నెలబిడ్డ పుడతాడు. అట్లాగే ముదుసలైనవాడు అక్కడే ఉంటాడు.
అవును.
ఒక కప్ప కూడా అక్కడే పుడుతుంది, ఒక జింక కూడా అక్కడే పుడుతుంది, ఒక గొర్రె కూడా అక్కడే పుడుతుంది. సో ఇవన్నీ పుడతాయి. పుట్టడం అయితే నక్షత్రాలు అందరూ పుడతారు. కానీ దీంట్లో శాస్త్రము వర్జించింది చాలా ఉన్నాయి, ఇవి చాలామందికి తెలియదు. శాస్త్రం రాశి ఫలాలు ఎవరికి వర్తిస్తాయని చెప్పింది అంటే బాలకులకు వర్తించదు. అరవై సంవత్సరాలు ఏదైతే మనకున్నాయో అవి దాటిన వాడి మీద జ్యోతిష్య ప్రభావం పోతుంది.
ఓకే.
బధిర అంటే గ్రుడ్డివారు, వీరి మీద జాతక ప్రభావాలు తక్కువగా ఉంటాయి, ఉండవని కాదు, తక్కువగా ఉంటాయి.
ఓకే.
పొంగుణ గురింటివారు, వీరి మీద తక్కువగా ఉంటాయి. అట్లాగే మతిభ్రంశత్వం, పిచ్చివాడి మీద జ్యోతిష్యం పనిచేయదు.
ఓకే.
మరి మనకు మంచి కోసమే శాస్త్రం ఉందనేది కాబట్టి రాశి ఫలాలు మీరు దాంట్లో చూసి భయపడిపోవద్దండి, తెలుసుకోండి. సజెషన్స్ ఉంటే దాన్ని ఫాలో కండి. ఒకవేళ మంచిగా ఉంటే హ్యాపీగా హ్యాపీగా ఉండండి, చెడు ఉంటే భయపడద్దు, హ్యాపీగా ఉండండి.
ఓవరాల్గా ఫిబ్రవరి నెలలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందో చాలా చక్కగా చెప్పారు గురుగారు. Thank you.
Ayushman.